Hello everyone, welcome to SR tutorials. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణకు సంబంధించి న్యూస్ పేపర్లో పబ్లిష్ అయిన ఇంపార్టెంట్ అప్డేట్ని అయితే తెలుసుకుందాం. 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయితే DSCకి అర్హులే అంటూ ఇచ్చారు. పాస్ పర్సంటేజీ తొలగింపునకు సర్కార్ చర్యలు అంటూ వెలుగు పేపర్లో అయితే పబ్లిష్ అయిందనమాట. డిగ్రీలో మార్కులు తక్కువగా ఉన్న విద్యార్థులకు రాష్ట్ర సర్కార్ గుడ్ న్యూస్ చెప్పబోతుంది. 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయిన అభ్యర్థులందరినీ మార్కులతో సంబంధం లేకుండా DSCకి అర్హులుగా ప్రకటించేందుకు చర్యలు చేపట్టింది. ప్రస్తుతం DSC నోటిఫికేషన్లో డిగ్రీతో పాటు బీఈడి పాస్ అయి ఉండాలి. డిగ్రీలో ఓసీలకు 50% మార్కులు, బీసీ, ఎస్సీ, ఎస్టీలకు 45% మార్కులు ఉంటేనే DSCకి దరఖాస్తు చేసుకునేందుకు అర్హులు. దీనిపై కొందరు అభ్యర్థులు సుప్రీంకోర్టును ఆశ్రయించగా National Council for Teacher Education NCTE కొన్ని మార్పులను చేసింది. 2011 జూలై 29 కంటే ముందు పాస్ అయిన వారందరూ కూడా మార్కులతో సంబంధం లేకుండా టీచర్ పోస్టులకు అర్హులేనని NCTE gazette జారీ చేసింది. ఆ తర్వాత అంటే ఇక్కడ ఇచ్చినటువంటి డేట్ కంటే తర్వాత అనమాట, 2011 జూలై 29 తరువాత పాస్ అయిన వారికి ఓసీలకు 45%, ఎస్సీ, ఎస్టీ, బీసీ ఇతరులకు 40% మార్కులుంటే సరిపోతుందని మరో ఉత్తర్వుల్లో పేర్కొన్నది. అయితే ఈ రెండింటిని ప్రస్తుతం DSC 2024 నుంచి అమలు చేసేందుకు రాష్ట్ర సర్కార్ కసరత్తు చేస్తున్నది. త్వరలోనే దీనిపై అధికారికంగా ఉత్తర్వులు జారీ చేసే అవకాశం ఉన్నది. ఇప్పటికే DSC అప్లికేషన్ల ప్రక్రియ ప్రారంభం కాగా సుమారు 14,000 దరఖాస్తులు వచ్చాయి అంటూ సో ఈ విధంగా అయితే ఇచ్చారనమాట. 2011 కంటే ముందు డిగ్రీ పాస్ అయితే DSCకి అర్హులే అంటూ. Thank you.